Audio Jungle.
నమస్కారం, ఆర్జీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడబూరు మండలం పులికనుమ సంక్రాంతి పండుగ సందర్భంగా సర్పంచ్ చిన్న మాధవ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ముగ్గుల పోటీలు గెలిచిన వారికి బంగారపు ముక్కు పుడకలు మరియు పట్టు చీరలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సర్పంచ్ చిన్న మహాదేవ, హెబ్బాటం నల్లారెడ్డి, కుప్పగల్ నాగప్ప, బసలదొడ్డి నరసప్ప, చిన్న తొంబలం ఎంపీపీ ఎల్లప్ప, బాపులదొడ్డి నర్సిరెడ్డి, పీకలబెట్ట సర్పంచ్ ముక్కారెడ్డి, చిన్న తొంబలం బ్రహ్మయ్య, బొడ్డన్న, శ్రీ వెంకటేశ్వర్లు, హెబ్బటం ఈరన్న, ఉప సర్పంచ్ కుప్పగల్ తిమ్మప్ప, అరవెల్లి ఈరన్న, డీలర్ తిమ్మప్ప పాల్గొనడం జరిగింది.
మరి కోరుచున్నారు. ఎక్కడున్నా కూడా ఇక్కడ రావాల్సిందిగా మరి మరి మిమ్మల్ని కోరుచున్నారు. అందరూ కూడా సౌకర్యంగా ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా
ఒకరు గొంతెమ్మలో, ఒకరు గొంతెమ్మలో, ఒకరు బొట్టులో, ఒకరు చెరుకులో.
శ్రద్ధ వహించి కూడా చాలా ముగ్గులు కూడా చక్కగా వేసినారు. మరి మరి పత్రికా విలేకరులు రావడం జరిగింది. మరి చుట్టుపక్కల నుండి కూడా వేరే గ్రామాల నుండి కూడా కూడా పెద్ద లోపల మీరు ముగ్గులు వేసి మీ సామాన్లు అంతా కూడా జాగ్రత్త ఇక్కడ బయటికి తీసుకోవాల్సిందిగా మరి మరి మిమ్మల్ని కోరుచున్నారు.
ఆ, మరి అయిపోయినాక అందరు బొట్లు పెట్టారు.
అందరూ కూడా సైడ్ ఉండాల్సిందిగా మరి మరి మిమ్మల్ని ముగ్గు అయిన తర్వాత బయటికి తీసుకోవాల్సిందిగా మరి మరి మిమ్మల్ని కోరుచున్నారు.
ఆయన ముగ్గుని బయట తీసుకోవడం. ఆ రెండు బాగుండవు కలర్. అది అది బాగుండదు. అది కలర్లు ఎక్కువ.
ఎవరేమి అసంతృప్తి చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే అది నీటి కాబట్టి మేము వేరే ఊళ్ళో సెలెక్ట్ చేయడం జరిగింది. కావున ముందు ముందు కూడా ఇంకా మీరు ఇంకా సెలెక్ట్ అయ్యి మరి బహుమతులు పొందవలసిందిగా ఉల్లికానివి మహిళలకు సంక్రాంతి సందర్భంగా అక్కలకు, పాపలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ గ్రామ సర్పంచ్ గారికి కూడా సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి సర్పంచ్ గారు మాదేవ మాట్లాడవలసిందిగా మరి మరి కోరుతున్నాం.
ఈరోజు ఈ గ్రామానికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి ఈ గ్రామంలోన మరి పెద్దలైతేమి, గ్రామ సర్పంచ్ అయితే ఇలాంటి నిర్ణయం ఆడపిల్లలకు ముగ్గులు పేటి పెట్టడం నిజంగా చాలా సంతోష కారణం. కాబట్టి గతంలో ముగ్గులంటే ఏమి, సంక్రాంతి ఏమంటే తెలియలేకున్న కాలంలోన ఇప్పుడుండే ఇంత తరం పిల్లలకు అందరికీ ముగ్గులు నేర్పించడం, పోటీ పెట్టడం ఎంతో సంతోష కారణం. మరి ఇలాంటి పోటీల్లో మరి ముందు ముందు ఇంకా ఎంతో జరగాలని కోరుకుంటూ, మరి ఈరోజు మీరు ఈ తొమ్మిది మంది, పన్నెండు మంది, పదమూడు మంది వేసినారు కాబట్టి అందరికీ సమానం ఉంటావు కాబట్టి బహుమతులు. మరి ఈ కార్యక్రమాలకి ప్రతి గ్రామానికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ఈ గ్రామ తరపున, మా సర్పంచ్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉద్దేశించి మన తెలుగు సార్ వీరేష్ గారు మాట్లాడతారు.
సర్పంచ్ గారు మహాదేవ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, గ్రామంలో ఉన్నటువంటి మహిళలకి, తర్వాత పురుషులకు అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ గ్రామంలో ముగ్గులు పోటీ అనేది దాదాపు ఈ గ్రామంతో నాకు పన్నెండు సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు దాదాపు ముగ్గులు పోటీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నేను వస్తున్నాను. గ్రామంలో అప్పుడు చిన్న ఉద్దేశంతో, అంటే చిన్నగా మహిళల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడు స్టార్ట్ చేసినారు. అంతంత మాత్రమే ముగ్గులు ఉండేవి. కానీ ప్రతి సంవత్సరం ఒక్కో సంవత్సరానికి చూసుకుంటూ ఉంటే చాలా ఇంప్రూవ్మెంట్. ఈసారి కూడా చాలా, ఈసారి అయితే అసలు చాలా చక్కగా వేసినారు చిన్న చిన్న పిల్లలు. నాకు సంతోషం ఏమంటే ఆ సంక్రాంతి మన సాంప్రదాయం ఉంది, హిందూ సాంప్రదాయాల్ని పాటించడంలో ఇవన్నీ కూడా అంతరించిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ముగ్గులు వేయడం కానీ ఎవరింటికాడ వీళ్ళు ఊరికే రెండు లైన్లు వేసుకొని అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏ గ్రామంలో కూడా పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నప్పటికి కూడా ముగ్గులు పోటీ అనేది ఇప్పుడు నిర్వహించుకోవడం అనేది లేదు. అంటే కల్చర్ అనేది సాంప్రదాయాలు, హిందూ సాంప్రదాయాలకు సంబంధించిన పండుగలు అనేవి అంతరించిపోతూ ఉన్నాయి. అట్లాంటి సమయంలో ఈ పులికనుమ గ్రామస్తులు పెద్దలైతేనేమి, ఆ కొంతమంది యువకులు అయితేనేమి, అందరూ సహకారంతో ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలతో ఆ సాంప్రదాయాల్ని, అంతరించిపోతున్నటువంటి సాంప్రదాయాల్ని, మహిళల్ని ఎంకరేజ్ చేయాలనేటువంటి ఆ ఉద్దేశంతో ఇట్లాంటి చిన్న చిన్న కార్యక్రమాలు మహిళలకి పెట్టడము, వాళ్ళని వాళ్ళకి సంబంధించిన ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక అందరినీ సంతోషపరచాలి అనే ఉద్దేశంతో అందరికీ బహుమతులు ఇవ్వడము, ఇట్లాంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాల్ని నడుపుతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇప్పుడు మనకి స్థలం లేదనో మళ్ళీ ఎక్కువ మంది రాలేకపోతా ఉన్నారు ముగ్గులు వేయడానికి. ఆల్రెడీ ఇక్కడ నన్ను గమనిస్తూ ఉంటే డ్రైనేజీ తీసి సీసీ రోడ్డు రావచ్చేమో, వచ్చే సంవత్సరం మనకి ఆడి వరకు రోడ్డు వస్తే కనుక ఇదంతా కూడా రంగులతో నింపి ముగ్గులతో చాలా ఆహ్లాదకరంగా ముగ్గులు వేసి మహిళలు.
పులికనుమ గ్రామంలో ఉండే సర్పంచ్ గారు ఈ వాల్మీకులు ఇంతవరకు పండగ ఎక్కడ కూడా జరపలేదు. ఇప్పుడు పులికానము సర్పంచులతోనేమి, చిన్నలతోనేమి, పెద్దలతోనేమి చాలాగా సంతోషంగానే ఈ పండుగ జరుపుతున్నారు. ఈ పండుగ అంటే ఎవరికి తెలియదు, ఎక్కడో చేనుకు పోతుంటుంది. మరి ఈ కాలానికి ఎందుకంటే అందరూ సమానంగా అందరూ కలిసి కలిసి పండుగ జరుపుతారంటే చాలా సంతోషంగా అయినది. మరి అప్పటి కాలంలోనూ బాట ఆంజనేయ అందరూ ఉన్నప్పుడు మా కాలంలో ఎవరు పట్టించుకోలేరు. మరి ఈ కాలంలోనూ ప్రతి ఒక్కరు కూడా మీరు ఇంత సంతోషంగా జరుపుతారంట, మీది చాలా సంతోషంగా. ఇక్కడుండే పేపర్ ఇలాకారులు, ఇక్కడ నుంచి వచ్చిన పెద్దలు, ఇక్కడ ఇంకా చిన్నులు అందరికీ నా ఒక ధన్యవాదాలు.
పెద్దలకి, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి, మరి చుట్టుపక్కల వచ్చిన మూ సర్పంచ్ మూకిరెడ్డి గారికి, అదే అదేవిధంగా హనుమంత గారికి, బొడ్డన్న గారికి, తర్వాత బ్రహ్మయ్య గారికి, నరసెడ్డన్న గారికి, ఎల్లప్పన్న గారికి, అదే మన తెలుగు సారు గారికి, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కదంటే పురుషులే పోటీల్లో పాల్గొంటున్నారు. అంటే మన ఉద్దేశం ఏమంటే మహిళలకు ఎందుకు లేదు అని ఆ కార్యక్రమం ఉద్దేశం పెట్టుకుని పెడదా మహిళలు కూడా పోటీలని ముగ్గులు పోటీలు జరగడం పెట్టడం జరిగింది. కానీ ఫస్ట్కి ఇప్పటికే చాలా ఆడపిల్లలు బాగా వేసినారు ముగ్గులు. మరి కానీ సంక్రాంతి సంక్రాంతి పండుగ అంటే సంక్రాంతి పండుగ ప్రతి ఒక్కరు అందరూ ఊర్లో ఐకమత్యంతో మహిళలు కానీ రాజకీయ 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 రాజకీయంకి అతీ అతీతంగా అందరూ ప్రతి ఒక్కరిని ఆహ్వానించాం. కానీ మా దురదృష్టమేమో అందరినీ కలుపుకుని పోవాలని ఎంతో ప్రతి ఒక్క మూడు సంవత్సరాల అందరిని ఆహ్వానిస్తున్నాం. కానీ అది నేను చేసింది ఏమైనా తప్పు ఉంటే అందరిని క్షమించమని కోరుతున్నాను. ప్రతి ఒక్కరిని అడిగినాను, ఆపా మీరు ఫస్ట్ కన్నా ఫస్ట్ ప్రైజ్ కన్నా వేసుకోండి, సెకండ్ దానికన్నా వేసుకోండి, థర్డ్ దానికన్నా వేసుకోండి అని. మన ఓబులేస్ గారిని అయితేనేమి, మన చిత్తన్న గారిని అయితేనేమి, ఏమంటే ఒక్కరు పండుగ అనేది ఉండదు. అంటే పండుగ అంటే సంక్రాంతి పండుగ అందరిది అనేది ఉండాలి. ఆ కార్యక్రమంతో వాళ్ళని కూడా అడిగినాను, కానీ వాళ్ళు రెండు సంవత్సరాలే వాళ్ళు రావడం లేదు. అంటే మన పిల్లలకి మనం ఏం నేర్పించిపోతామంటే రాబోయే కాలంలోన పండగ వాళ్ళది అనుకున్నట్లు పండగ మనందరిది.